T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉంటుందంటే చాలా మనశ్శాంతిగా ఉంటుంది. అరే లాస్ట్ వీక్ మనందరం కూడా మన స్నేహితులతో, బంధుమిత్రులతో మరి కార్యక్రమాలు, వినోద కార్యక్రమాల్లో పాల్గొన్నాం, తీర్థయాత్రలు చేసాం. ప్రశాంతంగా మనకి భగవంతుడు అనేటటువంటి వాడి యొక్క ఆశీస్సులు మనకు లభించినాయి, మన అని మనశ్శాంతి వచ్చింది ఇంట్లో నుంచి కొంతకాలం దూరంగా వెళ్ళడం వల్ల అనేటటువంటి భావన ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో ఉంటుంది. అయితే పిల్లలు వివిధ రాష్ట్రాలలో, వివిధ దేశాల్లో చదువుతున్నటువంటి పిల్లలు ఉంటారు ఈ వృశ్చిక రాశి వారికి. అటువంటి వాళ్ళని మళ్ళీ పంపించే ప్రయత్నంలో ఆ ప్లేసులకి వెళ్తా వీళ్ళంతా కూడా నిమగ్నం అవుతారనమాట. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కొత్తగా విద్యార్థులు ఉన్నారు. సప్తమ గురుగ్రహ ప్రభావం వలన, సప్తమంలో రవి, బుధ, శుక్ర గురుగ్రహ ప్రభావాల వలన మీకు మీరు కోరుకున్న చోట్ల మీకు సీట్లు అనేటటువంటివి రావడం జరుగుతాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి మరి ప్రభుత్వం నుంచి ఇంకా కొంత వ్యతిరేకత అనేటటువంటిది ఉంది. ఇంకా కొంత టైం పడుతుంది మీకు ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టడానికి. ఇక ప్రైవేట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా సృజనాత్మకంగా మరి మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు వీడియోలు చేయడము, అలాగే సినిమా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు వినూత్నంగా వాళ్ళు యాక్షన్ యాక్షన్ చేయడము, మరి ప్రొడ్యూసర్లు వీళ్ళంతా కూడా చక్కగా వినూత్న రీతిలో మార్కెటింగ్ చేయడము, దీనివల్ల అందరూ కూడా లబ్ధి పొందడం అనేటటువంటిది ఈ వృశ్చిక రాశి వారికి జరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారి యొక్క ధైర్యం ఈ వారం బ్రహ్మాండంగా పెరిగిపోతుందన్నమాట. షష్టమంలో ఉన్నటువంటి కుజగ్రుడు కుజుడు మనకి ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి విజృంభిస్తారు. శత్రువుల్ని అణిచివేస్తారు, తొక్కివేస్తారనమాట. అలాగే కోర్టు సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వృశ్చిక రాశి వాళ్ళు, అటువంటి వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా పూర్తి కావడం జరుగుతుంది. మీకు అనుకూలంగా తీర్పులు అనేటటువంటివి రావడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. అలాగే వృశ్చిక రాశి వాళ్ళు కొత్తగా స్థలాలు కొనడానికి, ఇళ్ళు కొనడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా సఫలీకృతం అవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ వృశ్చిక రాశి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా చక్కటి మనశ్శాంతితో వీళ్ళు ఉండడం అనేటటువంటిది ఈ వారంలో కొస మెరుపు అనమాట. అలాగే దైవ చింతన పెరిగిపోతుంది. లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన చాదస్థానికి దూరంగా వెళ్ళి మీరు చక్కగా పనులన్నీ కూడా పూర్తి చేయడం అనేటటువంటి చాలా డేర్ అండ్ డాషింగ్గా చేస్తారు. ఉదాహరణకి ఇప్పుడు మీరు తిరుపతి వెళ్ళారు. తిరుపతి వెళ్ళిన తర్వాత అక్కడ అనుకోకుండా మహిళలు కొంతమంది ఇరవై సంవత్సరాల తర్వాత వెళ్ళారండి, అక్కడ ఆ మెన్స్ట్రల్ సైకిల్ ప్రకారం వాళ్ళు అక్కడ రజస్వలు అవ్వడమో లేకపోతే మెన్ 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 మెన్సెస్ అవ్వడమో జరుగుతుంది. మరి అసలు లోపలికి వెళ్ళాలా లేకపోతే వచ్చేయాలా? ఇరవై సంవత్సరాల తర్వాత మా భర్తలు మమ్మల్ని పంపించరు, కుటుంబం పంపించదు, ఏమిటి చేయాలి అని అన్నప్పుడు లాభములో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వాళ్ళు ఇది ప్రకృతి ధర్మంగా స్త్రీలకు ఇచ్చినటువంటి వరం ఇది అని చెప్పి స్నానం చేస్తారు. మరి ఈ ఆధ్యాత్మిక ప్రవక్తలు మరి ఇవన్నీ కూడా ఈ స్వామీజీలు వీళ్ళంతా కూడా మనకి మెన్సెస్ ఉన్నప్పుడు వెళ్ళకూడదు, దేవాలయాలకు వెళ్ళకూడదని ఇంజెక్ట్ చేసేసి ఉంచారు. దీనికి భిన్నంగా వీళ్ళు ఏం చేస్తారంటే రేషనల్ హేతువాద భావంతో, అంటే అది మంచి మార్పే అది, ఆ మార్పుతో వాళ్ళు వెళ్ళి మనం దేవాలయాల లోపలికి వెళ్ళి మనం ఏమి మూల విగ్రహాలను ముట్టుకోవడం లేదు కదా అని వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఆ విధంగా ప్రతి పనిలో కూడా వీళ్ళు సృజనాత్మకంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు చేయడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ రెమెడీస్ మనకి అర్ధాష్టమ శని తర్వాత రాహువు పంచమంలో ఉండడం వల్ల శని రాహువుల జపం చేసుకోండి, స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పెదబ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. రాహుకి ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలని, తర్వాత మినుముల్ని, కిలోంపావు మినుముల్ని అనేటటువంటిది శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం పేద బ్రాహ్మణులకి చేయడం చేయండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని కానీ వెంకట మీరు ఆరాధన చేసుకోండి.